ఈ అమ్మ ఎంత చెప్తే అదే వాడికి వేదం. కాబట్టి నేను వాడిని బయటికి తీసుకువెళ్ళి నీకు మిస్డ్ కాల్ ఇస్తాను, అదే నీకు బండ గుర్తు, గుర్తుంది కదా అని చెప్పి శారద వెళ్తుంది. శారద వెళ్తున్న దారిలో అపూర్వ ఉండటంతో అమ్మో ఇప్పుడు దీనికంట పడ్డానంటే ఇంకేమైనా ఉందా అని శారద వేరొక వైపు నుంచి వెళ్తూ ఉంటుంది. అమ్మ భూమి ఉన్నావా అని కేపీ అడుగుతూ ఉంటే, మామయ్య ఇప్పుడు మీరు శవం మామయ్య, మాట్లాడకూడదు మామయ్య అని భూమి అంటుంది. అమ్మ నేను శవంలా నటిస్తున్నానే కానీ శవాన్ని అయితే కాదు కదమ్మా, నాకు చాలా టెన్షన్గా ఉంది. అసలే గగన్ రిసెప్షన్లో కూర్చొని ఉన్నాడని చెప్తున్నావు, నాకు చాలా దాహం వేస్తుంది, కాస్త వాటర్ ఇవ్వమ్మా అని కేపీ అడగటంతో ఆగండి మామయ్య అంటూ కాంపౌండర్ సెలైన్ బాటిల్లో పట్టుకు వెళ్తూ ఉంటే అతను చూడకుండా భూమి ఒక సెలైన్ బాటిల్ కొట్టేసి దానికున్న పైపుని కేపీ నోట్లో పెట్టేస్తుంది. ఏంటమ్మా భూమి, వాటర్ ఏదో టేస్ట్గా ఉన్నాయే అని కేపీ అడగటంతో, మావయ్య మీరు తాగుతున్నది వాటర్ కాదు సెలైన్ వాటర్ మావయ్య, అందుకే వేరేలా ఉంటాయిలే, ఇప్పుడు ప్రస్తుతానికి తాగేయండి అని భూమి అంటే, అమ్మ భూమి నువ్వు డాక్టర్వి కాదమ్మా, నాకు వాటర్ చాలా దాహంగా ఉంది, ఈ సెలైన్ పీల్చుకునేసరికి ఏదోలా ఉంది, నాకు కాస్త వాటర్ కావాలమ్మా కావాలి అని కేపీ మళ్ళీ అడగటంతో ఆగండి మావయ్య మీరు ఇక్కడే ఉండండి తీసుకొస్తానని భూమి వెళ్తుంది. అప్పుడే నక్షత్ర రిసెప్షన్లో కూర్చున్న గగన్ని చూసి బావా అంటూ చాలా ప్రేమగా వచ్చి పక్కన కూర్చొని ఉంటే గగన్ దూరం దూరం జరుగుతూ ఉంటాడు. అటుగా వెళ్తున్న భూమి వీళ్ళిద్దరినీ చూసేసి రెండు రోల అవతల కూర్చొని గమనించుకుంటూ ఉంటుంది. ఏంటి హాస్పిటల్లో నువ్వు ఇలా ప్రత్యక్షమయ్యావు, ఏదైనా విశేషమా అని గగన్ అడగటంతో, మీ తమ్ముడు నన్ను టచ్ చేయటం నా మెల్లో మోసం చేసి తాళి కట్టినంత ఈజీ కాదు బావా, బ్యాక్ పెయిన్ వస్తే చూపించుకోవటానికి వచ్చాను, అది సరే కానీ బావా నువ్వు నిజంగానే భూమి మెడలో మూడు ముళ్ళు వేసేశావా చెప్పు బావా అని నక్షత్ర అంటే, నేను మూడు ముళ్ళు వేశానని భూమి చెప్తోంది, కానీ నాకైతే వేయలేదనే అనిపిస్తోంది అని గగన్ అనడంతో, అదే ఆ మాట మీదే ఉండు బావా, ఆ భూమి దొంగ ముఖంది, అన్నీ అబద్ధాలే చెప్తూ ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని నువ్వు దరి చేరనివ్వకు బావా, అలాగే నేను కూడా చెర్రీని దూరం పెడుతున్నాను, ఏదో ఒకటి చేసి చెర్రీని వదిలించేసుకుంటాను, అలాగే నువ్వు కూడా భూమిని వదిలించేసేసుకో బావా, అప్పుడు మనమిద్దరం ఒక్కటవుదాం బావా అని నక్షత్ర చెప్తుంటే భూమి కోపంతో రగిలిపోతూ వింటూ ఉంటుంది. మనమిద్దరం చిన్నప్పటి నుంచి సిటీలోనే ఉన్నాం కదా బావా, అందుకే మనమిద్దరం ఒక్కటవుదాము, భూమి మధ్యలో వచ్చింది మధ్యలోనే వెళ్ళిపోతుందని నక్షత్ర అంటుంది. చెర్రీ కూడా చిన్నప్పటి నుంచి సిటీలోనే ఉంటున్నాడు కదా, మరి వాణ్ణి వదిలేయటం కరెక్టా అని గగన్ నిలదీస్తూ ఉంటే, అయ్యో బావా చిన్నప్పటి నుంచి మనం చెర్రీని చూస్తూనే ఉన్నాం కదా బావా, వాడు చిత్త కార్తె కుక్క, ఏ అమ్మాయికైనా ఇట్లాగే కనెక్ట్ అయిపోతాడు, కానీ నేను మాత్రం అలా కాదు బావా, నీకోసం నేను ప్రాణాలైనా ఇచ్చేస్తాను, నువ్వు ఎప్పటికైనా నన్ను పెళ్లి చేసుకుంటావన్న నమ్మకంతో నిన్ను చూసుకుంటూ జీవితాంతం బ్రతికేస్తాను బావా అని నక్షత్ర గగన్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇదంతా వింటున్న భూమి మరింత రగిలిపోతూ ఒక ఆవిడ బుర్కా అక్కడ పెట్టేసి చూపించుకోవడానికి వెళ్తూ ఉంటే వెంటనే వెళ్ళి ఆ బుర్కా తీసుకొని ముసుగులా వేసుకొని వస్తూ ఉంటుంది. ఈ లోపల కేపీ స్ట్రక్చర్ పక్కన ఒక వ్యక్తి వెళ్తూ ఉంటే భూమినే వచ్చాడనుకుని అమ్మ భూమి వాటర్ తీసుకువచ్చావా అంటూ కేపీ అతని చెయ్యి పట్టుకుంటాడు. అతను దాంతో కేపీ దయ్యం అనుకొని గట్టిగా కేకలు పెడుతూ ఉంటే కేపీ కూడా గట్టిగా కేకలు పెడుతూ దుప్పటి కప్పుకొని ఇక పరుగులు పెడుతూ ఉంటాడు. అప్పుడే కేపీ కోసం వెతుకుతున్న గోరెంటాకి కేపీనే ఎదురు వస్తాడు. అయితే ముఖం కూడా సరిగ్గా చూసుకోకుండా అమ్మో దయ్యం దయ్యం అని గోరెంటాకు కేకలు పెడుతూ ఉంటుంది. ఇక్కడ కేపీ ఆత్మ మాత్రమే కాదు చాలా ఆత్మలు తిరుగుతున్నట్లున్నాయని గోరెంటాకు అనుకుంటూ ఉంటే గోరెంటాకు చూసిన కేపీ ఒక గదిలోకి వెళ్ళి అక్కడ ఒక కబ్బోర్డ్లో దూరేసి డోర్ క్లోజ్ చేసి ఉంటాడు. ఆ గదంతా కూడా చీకటిగా ఉంటుంది. ఈ లోపల బావా మనమిద్దరం పెళ్లి చేసేసుకుందాం బావా అంతే కదా అని నక్షత్ర అంటే బుర్కాలో వెనకాలే కూర్చున్న భూమి కాస్త నక్షత్ర తలపై ఒక లెంపకాయ వేస్తుంది. ఏయ్ ఎందుకే నన్ను కొట్టావని నక్షత్ర నిలదీస్తూ ఉంటే మాది సీరియల్ చూస్తూ ఉంటే నువ్వు అడ్డంగా కూర్చొని ఉన్నావని భూమి అంటుంది. మాకు గుస్సా రాదా మరి అని భూమి అంటే ఎవరో సీరియల్ పిచ్చిదానిలా ఉంది అని నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర గగన్కి వేరొక వైపు కూర్చోవటంతో మళ్ళీ భూమి ఆ వైపుకు జరిగి కూర్చుంటుంది. ఏమంటావు బావా, జెర్రీకి నేను డైవర్స్ ఇచ్చేయినా పెళ్లి చేసుకుందామా అని నక్షత్ర మళ్ళీ ప్రశ్నిస్తూ ఉంటుంది. అవసరం లేదు అని గగన్ అంటే అదేంటి బావా డైవర్స్ ఇవ్వకుండా నేను నిన్ను పెళ్లి చేసుకొని కాపురం చేస్తే బాగుండదేమో కదా బావా అని నక్షత్ర అంటే వెంటనే భూమి మళ్ళీ నక్షత్ర తలపై ఇంకొక లెంపకాయ వేస్తుంది. ఏయ్ అటువైపు నేను అడ్డంగా ఉన్నానంటే ఇటువైపు వచ్చి కూర్చున్నాను కదా, మళ్ళీ ఎందుకే నన్ను కొడుతున్నావు అని నక్షత్ర అరుస్తూ ఉంటే అది సీటు బాగోలేదు అందుకే నేను ఇటువైపు కూర్చున్నానని భూమి చెప్తుంది. ఇదంతా చూస్తున్న గగన్ నవ్వుకుంటూ ఉంటాడు. ఏయ్ అందుకని టీవీ కనిపించట్లేదని నన్ను కొట్టి చంపేస్తావా అని నక్షత్ర అంటే నేను కొట్టి చంపేయటం కాదు, ఓల్డ్ సిటీలో నా మీద రెండు మర్డర్ కేసులు ఉన్నాయని భూమి చెప్తే ఇదేదో సీరియల్ పిచ్చిదానిలా ఉంది బావా అని నక్షత్ర అంటుంది. ఈసారి భూమి ఇంకా గట్టిగా నక్షత్ర తలపై కొట్టడంతో ఏయ్ ఇప్పుడెందుకు కొట్టావే అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. ఇక భూమి లేచి నక్షత్ర దగ్గరికి వచ్చి నాది పిచ్చిది అంటే మరి నాకు కోపం రాదా అని భూమి అంటే బావా ఇది బాగా డిస్టర్బ్ చేస్తుంది, ఇంకోసారి కలిసినప్పుడు ప్రశాంతంగా మాట్లాడుకుందాంలే బావా వస్తానంటూ నక్షత్ర వెళ్తూ ఉంటే ఆగంటూ గగన్ అరుస్తూ ఉంటాడు. ఏంటి బావా వెళ్ళొద్దా అని నక్షత్ర అంటే నువ్వు చెప్పిందంతా నేను విన్నాను, ఇప్పుడు నీ పాటికి నువ్వు మాట్లాడి వెళ్తూ ఉంటే నేను మౌనంగా ఉంటే నువ్వు చెప్పిన దానికి ఒప్పుకున్నట్లే కదా అని నీకు అర్థమైంది అని గగన్ అంటే, అంటే ఒప్పుకోలేదా బావా, ఇంకా ఆ దొంగ మొహం భూమినే నువ్వు నమ్ముతున్నావా అని నక్షత్ర అంటే, ఇంతవరకు మాట్లాడిందంతా పక్కన పెట్టేసి నువ్వు మాట్లాడిన ఆ చెత్త మాటలన్నింటినీ కూడా తీసుకువెళ్ళి చెత్త కుప్పలో పడేసేయ్. ఇంకా నా తమ్ముడు చెర్రీని ఏమన్నావు? చిత్త కార్తె కుక్క అన్నావు కదా, డైవర్స్ ఇచ్చేస్తానని చెప్పావు కదా, వాడు ఎప్పుడైనా అమ్మాయిలతో తిరుగుతూ మిస్బిహేవ్ చేయటం నువ్వు చూసావా చెప్పు అని గగన్ నిలదీస్తూ ఉంటే, అంటే బావా అది అని నక్షత్ర నసుగుతూ ఉంటే, కాదు డైరెక్ట్గా పాయింట్కి రా, నువ్వు చూసావా లేదా అని గగన్ అంటే, లేదని నక్షత్ర అంటుంది. వాడు ఉమనైజర్ కాదు నక్షత్ర, ఏదో ఒక అమ్మాయిని ప్రేమించానని తప్పించిన వాడు, వాణ్ణి ఒక్కసారి ప్రేమించి చూడు, ప్రాణం ఇస్తాడు వాడు. ముందు పెళ్లి బంధాన్ని చూడు, అప్పుడు నీకు నా తమ్ముడి ప్రేమ అర్థమవుతుంది, నువ్వు అర్థం చేసుకో అని గగన్ అంటుంటే, మీ తమ్ముడి ప్రేమ నీకు అర్థమైంది కానీ నా ప్రేమ నీకు అర్థం కావటం లేదా బావా అని నక్షత్ర అంటుంది. దాంతో ఇదంతా వింటున్న భూమి వెంటనే నక్షత్ర చెంప పగలగొడుతుంది. ఏయ్ నన్నే కొడతావా అని నక్షత్ర అరుస్తూ ఉంటే, ఏయ్ చూప్, అసలు పెళ్లి బంధం గురించి అంత బాగా చెప్తూ ఉంటే సీరియల్స్ చూసే నాకు గుస్సా రాకుండా ఇంకెవరికి వస్తుందే, నువ్వు అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడిందే కాకుండా మళ్ళీ ఏదేదో మాట్లాడుతున్నావు, వెళ్ళవే వెళ్ళు, నేను ఏం చేస్తానో నాకే తెలీదు, నా గుస్సా అటువంటిది అని భూమి చెప్పటంతో చీకొడుతూ నక్షత్ర వెళ్ళిపోతుంది. సార్ మీరు మాట్లాడిన మాటలు చాలా సూపర్ సార్, మీరి బేబీతో మీరు సంతోషంగా ఉండాలి అని భూమి బుర్కాలో గగన్తో చెప్తూ ఉంటే, నాకు ఇంకా పెళ్ళి కాలేదు, ఏదో ఒక పిచ్చిది నేను తాళి కట్టానని చెప్పి నా చుట్టూ తిరుగుతోంది అని గగన్ సిగ్గుపడుతూ సంతోషంగా చెప్తూ ఉంటే, అప్పుడే రిసెప్షనిస్ట్ వచ్చి సార్ సీసీటీవీ ఫుటేజ్ రెడీగా ఉంది చూద్దురండని తీసుకువెళ్తుంటే, అబ్బో ఇప్పుడు ఏం చేయాలి అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ సీసీటీవీ ఫుటేజ్లో శారద భూమి ఇద్దరు గదిలోకి వెళ్ళటం, భూమి లంచ్ బాక్స్ తీసుకువెళ్ళటం మాత్రమే రికార్డ్ అయి ఉంటుంది. వీళ్ళు ఆ గదిలోకి ఎవరి కోసం వెళ్ళారో ఎలా తెలుసుకోవటం అని గగన్ అంటే, ఫ్రెండ్స్ని కలవటానికి వచ్చి ఉండొచ్చు సార్, మీ వాళ్ళు కాబట్టి మీకే తెలియాలి అని రిసెప్షనిస్ట్ చెప్తుంది. అయితే అసలు వీళ్ళు ఏదో చేస్తున్నారు, ఎలా కనుక్కోవటం అని గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇక గగన్ వెళ్తూ ఉంటే గోరింటాకుకి గగన్ ఎదురు వస్తూ ఉంటాడు. అమ్మో వీడికంట అస్సలు పడకూడదు అని గోరింటాకు పరుగులు పెడుతూ కేపీ ఆ చీకటి గదిలో కట్ దాక్కున్న కబ్బోర్డ్లోనే వెళ్ళి దాక్కుని కేపీని దయ్యం అనుకుంటూ, కేపీ నన్నేమీ చేయకు, అపూర్వ శరత్చంద్రల మీద కోపంతోనే కదా నువ్వు దయ్యంలా తిరుగుతున్నావు, కాబట్టి నేను నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు నా ద్వారా ఏమైనా చేసుకో, అంతేకాని నన్నేమి చంపకు, ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చా అని గోరింటాకు టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే వెళ్ళు అంటూ కేపీ తల అడ్డంగా ఊపుతూ ఉంటాడు. దాంతో గోరింటాకు పరుగులు పెడుతూ వచ్చి అపూర్వకి డాష్ ఇస్తుంది. కేపీ దయ్యంగా మారిపోయి తిరుగుతున్నాడని చెప్తూ ఉంటుంది. నాకు చూపించు పిన్ని అని అపూర్వ అంటే, మార్చురీ రూమ్లో ఉన్నాడు, నువ్వే వెళ్ళి చూసుకో అని గోరింటాకు అంటుంది. సరిగ్గా అప్పుడే కేపీ మార్చురీ గది నుండి బయటికి వస్తూ ఉంటే అపూర్వ చూసేసి కేపీ అని కేకలు పెట్టడంతో కేపీ మళ్ళీ ఆ మార్చురీ గదిలోకి వెళ్ళి గడియ పెట్టేసుకుంటాడు. కేపీ, నేను నిన్ను చూసేశాను, నువ్వు నా నుంచి తప్పించుకోలేవు. నువ్వు చచ్చిపోయావనుకుని మీరా పసుపు కుంకాలు తీసేసి నిద్రాహారాలు మానేసి ఏడుస్తూ కూర్చొని ఉంది. నువ్వు బ్రతికే ఉన్నావని పిండం పెట్టి నిన్ను బయటికి రప్పిద్దామనుకుంటే నువ్వు కళ్ళు వచ్చినట్లు మీరాని మోసం చేశావు. నువ్వు మర్యాదగా బయటికి వస్తావా లేదా? ఎందుకు ఇదంతా చేస్తున్నావు? ఆ శారదతో కులకడానికా అని అపూర్వ నిలదీస్తూ ఉంటుంది. డోర్ తెరు, డోర్ తెరు అంటూ డోర్ని బద్దలు కొడుతూ ఉంటే డోర్ రాకూడదని కేపీ అటువైపు నుంచి గట్టిగా అదెం పట్టిపోకొని ఉంటాడు.